Let's start the video. Kurukshetra యుద్ధంలో ముందు వీరులని ఇలా అందరినీ అడుగుతాడట srikrishna, మీరు ఈ యుద్ధాన్ని ఎన్ని రోజుల్లో ముగిస్తారు?
అప్పుడు Karna అంటూ,
రోజుల్లో ముగిస్తాను యుద్ధాన్ని మొత్తం అని అంటాడు. అప్పుడు ద్రోణుడు, నేను 25 రోజుల్లో ముగిస్తాను కృష్ణ అని అంటాడట. అప్పుడు భీష్ముడు వచ్చి, నేను 20 రోజుల్లో యుద్ధాన్ని మొత్తం పూర్తి చేస్తాను కృష్ణ అని చెప్తూ, arjuna నేను 28 రోజులలో మొత్తం ముగిస్తాను కృష్ణ అని చెప్తాడు. అప్పుడు శివుని నుండి లభించిన 3 బాణాలను కేవలం ఒక నిమిషంలోనే kuruktra మొత్తాన్ని ముగిస్తానని అంటాడు. ఆ ఒక్కడిని చూడడానికి కృష్ణుడు నువ్వు ముందుకు రా అన్న. అప్పుడు కృష్ణుడు అంటాడు, ఎవరు నువ్వు అని అన్నప్పుడు barbikudu చెప్తూ, నేను భీముని మనవణ్ణి అని సమాధానం ఇస్తాడు. అప్పుడు కృష్ణుడు ఆశ్చర్యంగా అడుగుతాడు, ఒక్క నిమిషంలో ఎలా ముగిస్తావు యుద్ధాన్ని? barbikudu ఇలా సమాధానం ఇస్తాడు, నాకు శివుడు ఇచ్చిన 3 బాణాలు నా దగ్గర ఉన్నాయి. ఒకటి, ఒక బాణం నేనెవరినైతే కాపాడాలనుకుంటున్నా వాళ్ళని గుర్తిస్తుంది. రెండవ బాణం నేనెవరినైతే శిక్షించాలో వాళ్ళని గుర్తిస్తుంది. ఇక మూడవ బాణం ఆ శిక్షను అమలు చేస్తుంది. అప్పుడు srikrishna అడుగుతాడు, బార్బికుడా, నువ్వే పక్కన యుద్ధం చేయాలనుకుంటున్నావు? అప్పుడు barbikudu ఇలా సమాధానం ఇచ్చాడు, నేను ఏ పక్క అయితే ఆ సైన్యం బలహీనంగా ఉంటుందో నేను ఆ పక్కన యుద్ధం చేయాలనుకుంటున్నాను కృష్ణ. అప్పుడు srikrishna ఇలా మనసులో అనుకుంటున్నాడు, ఒకవేళ barbikudu యుద్ధం చేస్తే పరిస్థితులన్నీ తారుమారవుతాయి అని గ్రహించి ఒక ఋషి వేషంలో బార్బికుడి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు వెళ్ళి బార్బికుడితో, నువ్వేది అడిగినా నాకు ఒక దానం చేస్తావా అని అడిగితే, అప్పుడు barbikudu, శిరస నా దగ్గర ఉన్నది నీకు దానం చేయడానికి నేను ఎలాంటి సందేశించను అని చెప్తాడు. అప్పుడు ఋషి ఇలా అంటాడు, సరే అలా అయితే నాకు నీ తల కావాలి అని అంటాడు. అప్పుడు బార్బికుడికి అర్థమవుతుంది ఈ ఋషి వేషంలో వచ్చింది srikrishna ఏ అని. అప్పుడు barbikudu ఆ ఋషి వేషంలో వచ్చింది srikrishna ఏ అని గ్రహించి తన తలని ఆనందంగా ఇస్తాడు. అలా తల ఇస్తూ barbikudu srikrishna ని ఒక కోరిక కోరాడు. అప్పుడు srikrishna, నీ కోరిక ఏదైనా సరే బార్బిక, నేను నీకు ఖచ్చితంగా నీకు అది నెరవేరుస్తానని మాటిస్తాడు. ఈ kuruktra యుద్ధాన్ని చూసే భాగ్యం నాకు కల్పించు అని అన్నాడు.